మళ్ళా చెబుతున్నా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా నా నిజరూప దర్శనం ఎప్పుడయ్యా అంటే రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచులక్ష్మీనాథుడనయ్యి వైకుంఠ ఏకాదశి రోజు ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా ఈ బండ గృహలోన వెలిసి, అదేంది స్వామి ఆ రోజు నిండు అలంకారాలుగా అంటే నాకు ఇక్కడ వద్దు, రాజ్యలక్ష్మిలోనుడను వైకుంఠ ఏకాదశి సంవత్సరంలో మాత్రం ఉగ్ర నరసింహుడిగా ఆ ఒక్క రోజు మాత్రం అభిషేకం నాకు చేసి నాకు దివ్య దర్శనం, నిజ రూప దర్శనాన్ని భక్తులకు కలిగించండి. ఉగ్ర నరసింహుడనయ్యి, వేదగిరి నివాసుడనయ్యి, అదే విధంగా రాజ్యలక్ష్మిలోనుడిగా వైకుంఠ ఏకాదశి కాకుండా అదే సింహాచల క్షేత్రాన వరాహ నరసింహుడిగా ఒక్క రోజు మాత్రమే నిజరూప దర్శనం నాకు అక్కడ కూడా రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, బాల నరసింహుడను. చాలా మంది భక్తులు అంటున్నారు, మీతో అనకపోయినా వాళ్ళ మనసులో రాజ్యలక్ష్మిలోనుడు స్వామి ఇక్కడ వెలిసిండు, ఏ రూపాన్ని వెలిసిండు, ఈ రాళ్ళేనా దేవుడు అంటున్నారు. నేను చెబుతున్నా ఎనుకోర్రి, మీ మనసులున్నదే నేను రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్రాండ్రసింహుడను, సర్వాంతర్యామి అన్నారు. స్వామి ఎక్కడున్నా నువ్వే, చెట్టునున్నా నువ్వే, పుట్టనున్నా నువ్వే, రాయినున్నా నువ్వే అని నన్ను కొలుస్తారు. వేదాలు రక్షించిన వేద పారాయణుడు నేను, సాలగ్రామ నారసింహుడిగా సాలగ్రామంలో కొలుదుండే ఉగ్ర నరసింహుడిగా అరుదైన శిలలు అయ్యి రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్రహానరసింహుడను. వచ్చిన భక్తులకల్లా నేను చెప్పేది కదే అంతే, మీ మనసులో నేనున్నా, మీ మనసులో నేనున్నా అనుకోని దండం పెట్టుకోండి, నా దివ్య మంగళ స్వరూపం అవుపడుతుంది. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. అదే కాకుండా యాడుండో స్వామి అనుకుంటా నన్ను చూస్తే మరిగా నేనెట్ట అవుపడేది, నువ్వున్నవయ్యా అనుకుంటా నన్ను కళ్ళార చూడుండ్రి అంతే. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా నేను అవుపడతాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్రహానరసింహుడను, వేదగిరి నివాసుడను, రాజ్యలక్ష్మిలోనుడను. చాలా మంది ఉంటున్నారు శైవ వైష్ణవ వేరని. రాజ్యలక్ష్మిలోనుడను నేను దింపిన వైష్ణవుడను, శైవను దింపిన రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీ నారసింహుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను. దేనికి బాధపడనక్కర్లేదు. ఊర్లో వాళ్ళందరినీ ఒక స్థాయికి నేను తీసుకుపోతాను. అదే విధంగా మిగతా భక్తులందరినీ తీసుకుపోతాను. నాది బాధ్యత అంటున్నాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. ఏమీ కాదు, కష్టాలుంటాయి. నేను ఎవ్వరికైనా భగవంతుడు దేవుడైనటోడు. అందరూ పడ్డరు, అందరూ కష్టాలు పడ్డరు, అందరూ పడ్డరు. మానవులు మీరెంత కాని రాజ్యలక్ష్మిలోనుడను నేను చూసుకుంటాను, బాధపడనక్కర్లేదు. అఖిలాండ కోటి నేలేటి భార్యల కోసం మేం పడ్డం వైష్ణవులు, రాజ్యలక్ష్మిలోనుడము. లక్ష్మీదేవి కోసం ఏడు కొండలు మొత్తం.